ఇప్పుడు మనం సూర్యోదయము భారతదేశంలో ఎక్కడ మొట్టమొదటిసారిగా జరుగుతుంది, అలాగే సూర్య అస్తమయం చివరిసారిగా ఎక్కడ జరుగుతుంది అనే విషయాలు మాట్లాడుకుందాం. భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం ఉంటుంది. కొన్ని ప్రాంతాల ప్రజలు వేడితో ఇబ్బంది పడితే మరికొన్ని ప్రాంతాల్లో ఏడాది అంతా చలి ఉంటుంది. సూర్యుడు ఉదయం ఒక ప్రాంతంలో ఉదయిస్తే సాయంత్రం మరో చోట అస్త అస్తమిస్తాడు. సూర్యాస్తమయం చివరిసారిగా ఎక్కడ జరుగుతుందో తెలుసుకుందాం. ప్రపంచంలో ఒకే ప్రాంతంలో సూర్యుడు ఉదయిస్తే మరో ప్రాంతంలో అస్తమిస్తాడు. భారతదేశంలో అనేక మతాలు, ఎన్నో కులాలు, చాలా రకాల ప్రజలు నివసిస్తూ ఉంటారు. భిన్నత్వంలో ఏకత్వం గల దేశం భారతదేశం. అంతేకాక ప్రకృతి కూడా అలానే ఉంటుంది. ఒక ప్రాంతంలో వేడిగా, మరో ప్రాంతంలో చల్లగా, ఇంకో ప్రాంతంలో మిశ్రమ వాతావరణం ఉంటుంది. ఇదంతా సూర్యుడు ఉదయించే అస్తమించే సమయాలను బట్టి ఉంటుంది. కావున భారతదేశంలో చివరిసారిగా సూర్యుడు ఎక్కడ అస్తమిస్తాడనే వార్త మీకు చెప్తాను. గుజరాత్లోని గుహార్ మోతీలో చివరిసారిగా సూర్యాస్తమయం జరుగుతుందని చెప్ గుజరాత్ భారతదేశానికి పశ్చిమ దిక్కున ఉందని చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక ఇక్కడ జూన్ నెలలో సూర్యుడు రాత్రి ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు అస్తమిస్తాడు. ఇక సూర్యుడు ఎక్కడ ఉదయిస్తాడనే విషయానికి వస్తే అరుణాచల్ ప్రదేశ్ అనే రాష్ట్రంలో అరుణ్ అంటే సూర్యుడు, చల్ అంటే ఉదయించడం అని అర్థం. అరుణాచల్ అరుణాచల్ ప్రదేశ్ అనే రాష్ట్రంలో డ్యాంగ్ వ్యాలీ ప్రాంతంలో సూర్యోదయం ఉదయం ఐదు గంటలకు సంభవిస్తుంది. జూన్ నెలలో అయితే ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు సూర్యోదయం జరుగుతుంది. ఇలాగ ఈ మన భారతదేశంలో సూర్యోదయము, సూర్యాస్తమయము సూర్యాస్తమయము ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కొన్ని అధ్యయనాల ద్వారా తెలియవస్తుంది.